ఓం నమో వెంకటేశాయ. Tirupati sai krishna bhakthi chanalకి స్వాగతం. నా పేరు సాయి కృష్ణ. ఇవాళ అద్భుతమైనటువంటి విషయం అండి, అందరికీ ఉపయోగపడేటువంటి విషయం. ఏంటా అని ఆలోచిస్తున్నారా? తిరుమలకు వెళ్ళి దర్శనం చేసుకోలేకపోతున్నారా? మీకు ఆన్లైన్ టికెట్స్ బుక్ అవ్వట్లేదా? వయోవృద్ధులుగా ఉండి మేము నడవలేము అనుకుంటున్నారా? అయితే మీకోసమేనండి ఈ వీడియో. తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి, చాలామందికి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. తిరుమలకు వెళ్ళలేని పక్షంలో మేము నడవలేము, టికెట్టు చేసుకోలేము, అంత లైన్లో వెళ్ళలేము అనుకున్న వాళ్ళకి అత్యంత సులభ మార్గం అండి. స్వామిని చూసినటువంటి పరిపూర్ణమైనటువంటి ఫలితం అండి. ఎలా వస్తుందా అని అనుకుంటున్నారా? అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వెంకటాచల మహత్యంలో స్వామివారు నేరుగా వరమిచ్చారు. ఏమని అంటే, తిరుమలలో ఉన్నటువంటి స్వామిని చూడలేని పక్షంలో, రాలేని పక్షంలో కింద స్వర్ణముఖి నదీ తీరాన వెలిసినటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని దర్శిస్తే నన్ను దర్శించినట్టే అని స్వామి చెప్పారు. ఎందుకని చెప్పారంటే, తిరుమల కంటే ముందుగా కూడా స్వామి ఇక్కడ స్వయంభూగా అవతరించారు. ఎలా అంటారా? స్వామివారు వివాహం చేసుకుని తిరుమలకు పయనమయ్యి ఈ స్వర్ణముఖి నదీ తీరంలో ఉన్నటువంటి అగస్త్య మహర్షి యొక్క ఆశ్రమంలో 6 మాసాలు ఉంటారు మహర్షి కోరిక మేరకు. ఆ 6 మాసాలు ముగించుకొని తిరుమలకు పయనమయ్యేటువంటి సందర్భంలో అగస్త్య మహర్షిని, స్వామి మీరు 6 మాసాలు నాకు ఆతిథ్యం ఇచ్చారు, మీకు ఏం వరం కావాలో కోరుకోండి అంటే అగస్త్య మహర్షి కోరుకున్నారట, నీవు కళ్యాణమైన తర్వాత ఇక్కడ ఉన్నావు కాబట్టి ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా స్వయంభూగా వెలిసి భక్తులందరినీ కూడా తరింపజెయ్యి అని వేడుకుంటే స్వామి అక్కడ మొట్టమొదటగా స్వయంభూగా వెలిశారు. అందుకే కళ్యాణం తర్వాత వెలిశారు కాబట్టి కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా అక్కడ కీర్తి ప్రతిష్టలు గావించబడ్డాయి. అదేవిధంగా వివాహం కాని వారు ఆ స్వామిని దర్శనం చేసుకుంటే 6 మాసాలలో అవుతుంది అని కూడా శాస్త్రవచనం చెప్పబడి ఉంది. అలాంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామిని తిరుమలకు మేము వెళ్ళలేము, అక్కడ ఉన్నటువంటి ఆ క్యూ లైన్లో మేము ఎక్కువసేపు నిలబడలేము, నడవలేము అనుకున్న వాళ్ళు అత్యంత సులభంగా నేరుగా వచ్చి కళ్యాణ వెంకటేశ్వర స్వామి శ్రీనివాస మంగాపురం ఆలయంలో దర్శనం చేసుకుని తిరుమల శ్రీవారిని చూసినటువంటి పుణ్యాన్ని పొందాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.